అందరికీ నమస్తే అండి సజల రామకృష్ణారెడ్డిపై వైసీపీ నాయకులు తిరుగుబాటు నేను ఎందుకంటానంటే మాట స్వయంగా వైసీపీ నాయకులే వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి ఈ కొద్దిగా నోటు దురుసుగానే మాట్లాడతాడు ఏ డిబేట్లో ఉన్నా కనీసం మహిళలు మహిళలకు గౌరవయుద్ధం అనేది ఏమి ఉండదో నోటు కోసినట్టు మాట్లాడుతూ ఉంటారు సాక్షిలో కూర్చొని మా కొమ్నాని శ్రీనివాస్తో ఒక డిబేట్ డిబేట్మాట గా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పి మా కొద్ది ఉన్నాడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీని సర్వనాశనం చేసేసాడు ఇవాళ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి కాదు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అతనితో పాటు జయసాయి రెడ్డి పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు ఒకసారి ఏంటో వినిపిస్తుంటాయి వాళ్ళు పార్టీని ఓడించారు ఈరోజు ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు సార్ ఇంకో పేరు ఓడిపోయింది అసాంఘిక శక్తిగా అరాచక శక్తిగా ఏదైతే రాజ్యాంగేతర శక్తిగా అన్ని శాఖలకి మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి వల్ల ఈ పార్టీ ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు సార్ ప్రజలు గుండెల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సోకర్య నాయకులు ఈ సోకర్ణ నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్ద తలకాయలు పెద్ద పేర్లు పెద్ద పదవులు అన్ని అనుభవించిన వాళ్ళే సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఇదే విషయం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తే అన్ని శాఖల్లోనే వీళ్ళటి వెళ్లికేతయ్యా పేరుకు మాత్రమే ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు శాఖల శాఖ మంత్రిగా సదర్ రామకృష్ణారెడ్డి ఉన్నాడు అన్ని తన తను పెట్టుకున్నాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాకు మాట్లాడితే వాళ్ళ పైన బూతులు దాడా ఇవాళ్ళు ఏమో డైవర్ట్ చేయడానికి సరే రామకృష్ణారెడ్డి అని చెప్పేసి మళ్ళీ ఇదొక ఏడు ఇదొక కొత్త రకమైన డైవర్షన్ ఆ రోజు తెలియలేదా నేను అధికారంలో ఎందుకు పోయారు పేరుకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి నడిపించిన నడిపించిందంతా దాంతో రామకృష్ణారెడ్డి నడిపించేదంతా సర్దార్ రామకృష్ణారెడ్డి అని చెప్పి ఒకటి మాట్లాడలేదా అదేనా మనకు అప్పుడు సరిపోతాం అప్పుడు మన పదవులు కావాలి మనకి అధికారాన్ని అనుభవించాలి డబ్బులు సంపాదించుకోవాలి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే మనకి ఏ పదవులు ఉండవు మనం సంపాదించుకోలేమనే కదా అప్పుడు మాట్లాడాలా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడితే బుద్ధి తెచ్చారు కదా జగన్మోహన్ రెడ్డిని అక్కడ పోతా అమాయకుడు అని చెప్పే ప్రయత్నాలు నింపించండి సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించుకుందే జగన్మోహన్ రెడ్డి నేను ఏనలేను నాకు పరిపాలన గురించి అవగాహన లేదు నేను పరిపాలించలేను నాకు ఒకటి గుర్తుంటే ఒకటి ఉండదు ఇవన్నీ నువ్వే చూసుకోవాలని చెప్పేసి అని సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించుకున్నదే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అమాయకుడు అట ఏ విధంగా అమాయకుడు జగన్మోహన్ రెడ్డి ట్ట అంటే జగన్మోహన్ రెడ్డి సొంతంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోలేడా అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఏ ఒక్క ఎమ్మెల్యేనైనా సరే కలిసి మాట్లాడే అవకాశం ఎమ్మెల్యే కల్పించాడా లేదు మధ్యలో సదర్ రామకృష్ణారెడ్డి ఇది ఎక్కడ పోయే కాలం అయ్యా సదర్ రామకృష్ణారెడ్డికి ఏం సంబంధం ఒక ప్రభుత్వ సలహాదారుడు ఆయనకి సంబంధం అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తలపైన బతుకుతాడు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన సందర్భంలో కూడా సదర్ రామకృష్ణారెడ్డి ప్రశ్నలకు పెట్టి మాట్లాడండి ఇదేంటయ్యా సద్ద రామకృష్ణారెడ్డికి ఏ సంబంధం ప్రభుత్వ సలహాదారుడు రాజకీయాల గురించి మాట్లాడకూడదు ఇలా ప్రశ్ని పెట్టి బహిరంగంగా ఒక రాజకీయ పార్టీని కానీ రాజకీయ పార్టీల నాయకుల్ని కానీ విమర్శించకూడదని చెప్పిన మాట్లాడుతూ మాపైన పైన దాడి మేము మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం కదా ఈయనకి రాజకీయాలకి సంబంధం లేదు ప్రభుత్వ సలహాదారుడిగా ఉంటూ రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి ఎవడన్నా అంటే వాటిపైన బూతులు తాడి నువ్వు కూడా అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు ఎవరైనా మీతో పాటు డిబేట్లో పాల్గొంటే వాళ్ళ పైన ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను ఎందుకంటే నేను రెండు మూడు డిబేట్లు చూశాను కాబట్టి వాళ్ళు వచ్చి గొప్ప టీస్ అయితే ఉపయోగమే ఉంది ఆ రోజు మేము ఖండించినప్పుడు మాతో పాటు మీరు ఖండిస్త ఇక్కడ దాకా వచ్చేది ప్లస్ ఇది ఒక డ్రామా దీన్ని కూడా నమ్మాల్సిన అవసరం లేదు మీరు ఒక పెద్ద డ్రామా డ్రామా ఆర్టిస్టులు అన్నమాట ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త డ్రామా తీసుకొచ్చారు చెడగొట్టిన వాళ్ళ సర్దా రామకృష్ణారెడ్డి అని దాంతోపాటు విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు ఆ మాయకుడు ఒక పక్క ఈవీ ఈవీఎం ట్యాంపరింగ్ అంటారు ఒక పక్క ప్రభుత్వం పైన విషయం చిమ్మయ్యారా ఒక పక్క ఫేక్ ప్రచారాలు ఒక పక్క మీ నాయకులేమో ఆడపిల్లల్ని వాళ్ళ కుటుంబ సభ్యులు ముంబై వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్త దానికి సమాధానాలు చేస్తారు దానికి రెస్పాన్స్ అవ్వదు సోషల్ మీడియాలో అదే ఎక్కడైనా చిన్న వార్త అయినా సరే సాక్షి పేపర్లో కానీ సాక్షి టీవీలో కానీ వేస్తాడేమో అని చెప్పేసి చూసాం లేదు వెళ్ళి ఎందుకంటే అక్కడ వైసీపీ నాయకులు వద్ద చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అండదండలతో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఒక శని నటిని ముంబై వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ చిత్రహింస పెట్టి పెట్టారు వెళ్ళాం అంత గొప్ప కానీ పై అక్కడ కూర్చొని కవరింగ్లు జగన్మోహన్ రెడ్డి సొంత ఫోటో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఒకటి కాదు రెండు కాదు చేసిన మొత్తం అనేది కూడా ఇలా వ్యాపారం ఈ వ్యాపారం ఇలాంటి పనులు చూసుకోవాలందరితో కూడా పెద్ద పెద్ద పదవులు మంత్రి పదవులు కట్టబెట్టి ఇక వీళ్ళేని పరిపాలకులు వీళ్ళేని నాయకులు అని చెప్పేసి అని ప్రజల నేతని రుద్ధేసే ప్రయత్నం చేశారు ఉపయోగం లేని మాత్రం మీరు మాట్లాడుతున్నాం ఇవాళకైనా సరే జగన్మోహన్ రెడ్డి డ్రామానండి ఎందుకు అదే ముందుకు రాన సరే జగన్మోహన్ రెడ్డి నువ్వు పెద్దలు నాగేశ్వర తిరుగుబాటు చేశారు బాగా ఉంది చెప్తుంది కరెక్ట్ మేము ఒప్పుకుంటా ఉందండి చేతులుగా చేతులు కల కాకులు పట్టుకుంటే ఉపయోగం ఉంది ముందు నుంచి ఉండాలి కదా మనకి ప్లస్ ఇంకోటి ఏంటంటే చెల్ల డ్రామా చేయద్దు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అని చెప్పేసాను జగన్మోహన్ రెడ్డికి అన్ని తెలిసే జరిగింది కేవలం శ్రద్ధలు రాకేశ్వర నువ్వు పూచీగా చీగట్లేదు అదే సత్యరామకృష్ణారెడ్డి తప్పు కూడా ఉందో లేదు అయితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అనేది అవాస్తవం ప్రజలకు ఏదో చేసేసాడు అని చెప్పేది అవాస్తవం జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసింది ఏమీ లేదు కేవలం అధికారం అర్థం పెట్టుకొని జో చేసి తిరిగేసాడు చెప్తే చేసింది మీరు అగ్లప్పుడు కోసం జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేసాడు నువ్వు మాట్లాడితే మళ్ళీ కొమడి సినిమా మధ్యలో యాక్టింగ్ అలా ఆహా అలా అనుకోండి మరి ఎలా అంటారు అడుపుగా ఖచ్చితంగా అంటారు వాళ్ళ రెడ్డి అయ్యేది రేపు పొద్దున్నది ఇంకొక నాయకుడు అవుతుంది వీళ్ళు ఇంకొక నాయకుడు అవుతుంది ఆల్రెడీ ఊడిపోయిన ముఖ్యంగా ఇద్దరు పేర్లు వినబడతా వచ్చింది ఇప్పుడు వరకు కూడా సర్దరామకృష్ణ రెడ్డి ధనంజయ రెడ్డి ఇద్దరు పేర్లు ఎంత ఘోరంగా ఊడుకోవడానికి కారణం వీళ్ళిద్దరే అని చెప్పేసారు దాని ఎక్కువ ఇంకా నుంచి ఎందుకంటే పదవులు కట్టబెట్టారు కదా అనుభవించారు కదా వాటర్ వర్షం జీతాలు తీసుకున్నారు కదా కాబట్టి ఇంక ఇలాంటి అప్ప భాయం మాటలు మానేసి జగన్ భయం చేయడం మానేసి ప్రభుత్వం మీద విషయం ఇంకా అక్కడ మానేసి వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయాలి ముఖ్యంగా మా కొమ్మే శ్రీనివాస్ చెప్పిన చంద్రశెల డెజ్యూటివ్స్ అంటే మాత్రం మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ నీ పైన ఉన్న కొద్దో గొప్ప గౌరవం కూడా పోతుంది గతంలో కొమ్మడే శ్రీనివాళ్ళు గారు అని కూడా ఇంకా డిబేట్ కూర్చున్న తర్వాత ఆ బొక్క గారన్న కూడా బొక్క అని దయచేసి ఇది మా రిక్వెస్ట్ ఇంకెప్పుడు సిల్లర సిల్లర డిబేట్ పెట్టదు ఒక ఇష్యూ నడుతుంది దాని గురించి దానిపైన అనేక అనుమానాలు ఉన్నాయి వైఎస్ఆర్సీసీ పార్టీ నాయకులు ఉన్నారని చెప్తాను డైరెక్ట్గా చెప్తున్నారు దానికి సంబంధించి చుట్టూ ఏం మాట్లాడ అంటే మాది నుంచి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు వేరే సమాధానం ఇస్తారు దాని గురించి మాట్లాడాలంటే చూస్తే ఆ పవన్ कट पेन पाने